Hi hello, welcome to my channel Nagu's cooking. ఈరోజు నేను మీకు వ్లాగ్ చేస్తున్నానండి. వ్లాగ్ వచ్చేసి శనివారం నేను వెంకటరమణ పూజ అన్నది చేసుకుంటాను. అది ఎలాగా ఏంటి మీకు కూడా చెప్దామని చెప్పి వీడియో అన్నది తీస్తున్నాను. ఏం ప్రయోజనాలు ఉంటాయి, ఎలా చేయాలి ఏంటన్నది వీడియో అన్నది ఫుల్ లెంత్లో చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ అన్నది ఫస్ట్ టైం ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఫస్ట్ ఇలా తోటలోకి పొద్దు పొద్దున్నే అన్నది తమలపాకుల కోసం వచ్చాయండి. మెయిన్ వెంకటరమణ పూజకి కావాల్సింది తమలపాకులు ఖచ్చితంగా కావాలి. ఫస్ట్ వెంకటరామకి మనకు ఆ దీపాలు పెట్టాల్సింది ఫస్ట్ ఇందు మీదే. అందు గురించి నేను ఎక్కువ మోతాదులో అన్నది కోసుకుంటున్నాను. అలాగే మనకి ఇక్కడ కావాల్సిన తులసి కూడా అండి. అందరి ఇళ్ళలో తులసి ఉంటుంది, తులసి మాల వేసుకోవచ్చు. ఎవరి స్తోమత బట్టి వాళ్ళు ఏదన్నా మన ఇది ఇలాగే చేయాలి ఇలాగే చెందాలని లేదు. ఆ స్వామికి మనం మనస్ఫూర్తిగా పెట్టాలే కానీ గోరంతన్నా సరిపోతుందండి. నేను ఇలాగ తులసి అన్నది కొంచెం కోసుకున్నాను, మాల అది వేసుకోవట్లేదు. నేను కొంచెం తోటలో తెచ్చి ఇలాగ అన్ని పువ్వులు కూడా తెచ్చి ఇక్కడ నేను పొద్దున్నే ఇల్లు అది మాప్ పెట్టేసుకున్నాను. నీట్గా ఉన్నది శుభ్రం చేసుకోవాలి వెంకటరమణ పూజ చేసుకుంటే. ఎందుకంటే ముందు రోజు ఏమన్నా నీచ రాత్రి తిన్న భోజనాలు అవి ఉంటాయి కదా, అందు గురించి ఇల్లు అన్న ముందు శుభ్రం చేసుకోండి. ఇక్కడ నేను లంచ్ బాక్స్ కోసం అని క్యారేజ్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదెందుకు పెట్టారు అనుకోవచ్చు, అంటే ఇది ఇంకా రోజు వ్లాగ్ అన్నది కంటిన్యూ చేశాను. ఇలా రైస్ పెట్టేసి అలాగే వెంకటరామూర్తి కోసం అని నేను పెసరపప్పుతో వడపప్పు అన్నది నానబెట్టుకున్నాను. వడపప్పుకు చనివిడి అన్నది ఖచ్చితంగా కంపల్సరీ ఉండాలి. వడపప్పు నేను ఒక అరగంట నానబెట్టుకుంటే ఇలా కరెక్ట్ నానుతుంది. ఈ లంచ్ ప్యాకింగ్ అంతా అయిపోయే లోపు నానిపోతుంది కదా అని ఇది కూడా ఇలాగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. చనివిడి వడపప్పు తర్వాత మనం ఏదైనా చేయొచ్చు. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? పప్పు వేస్తున్నానండి పిల్లలకి దోశల్లోకి అలాగే లంచ్లోకి కూడా అని పప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా అన్ని పెట్టుకోకుండా పొద్దున ఒకటే అయిపోయేలా మా పిల్లలకి దోశ పప్పు అంటే చాలా ఇష్టం. అందుకే నేను మ్యాక్సిమం వెంకటరామ పూజ చేస్తే ఉల్లిపాయ అది తీసుకోకూడదు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అన్నది తీసుకోకూడదు. అందుకని ఉల్లిపాయ లేకుండా ఏముంటుంది, మ్యాక్సిమం పప్పే ఉంటుంది. ఆ పిల్లలకే కదా అంటే ఏదైనా నా చేత్తో నేనే కొయ్యాలి కదండి, మళ్ళీ పూజ చేయాలి. అందు గురించని నేను ఉల్లిపాయ అన్నది అవాయిడ్ చేసి మ్యాక్సిమం పప్పు దోశ అలాగే అన్నము పప్పు కొన్ని వడియాలు వేపి పెడితే పిల్లలు అన్నది పట్టుకెళ్ళిపోతారు లంచ్కి. అదే మాకు కూడా మధ్యాహ్నానికి వండేసుకుంటున్నాను. ఎందుకంటే పూజ చేసి ఉంటాం కదా, కొంచెం చేయడానికి కొంచెం బద్ధకం వస్తుంది. అందు గురించి దోశ ప్యాటర్న్ అనేది కలుపుకుంటున్నాను. ఇంక ఇడ్లీ ఇవన్నీ పెట్టి మళ్ళీ చట్నీ చేయాలి. అదే దోశ అనుకోండి ఒక దాంతో అయిపోతుంది, దోశ రైస్ అంతే.
ఎందుకంటే మనం ఇంకా అంత మించి ఇంత పూజ ఉన్నప్పుడు ఇన్ని రెసిపీస్ అన్నది మనం చేసి పెట్టుకోలేము. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఉదయం పూట కంగారుగానే ఉంటుంది. మా ఇంట్లో ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. మా ఇంట్లోనే కదా, ఎవరింట్లోనూ ఉంటుందిలేండి. పిల్లలు ఉన్న ఇంట్లోనే ఉండదా, ఎప్పుడు అలా సందడిగానే ఉండాలి అందరి ఇళ్ళల్లో పిల్లలు పెద్దవాళ్ళు కూడా. మన ఆరోగ్యంగానే మనం యాక్టివ్గా అన్నది పరిగెట్టాలి. ఇలా మొత్తం కూడా నేను అదే దోస రుబ్బది, నెక్స్ట్ ఫ్రిడ్జ్లోంచి పువ్వులు అవి కూడా తీసి పక్కన పెట్టేసుకుంటాను ఫస్ట్, ఎందుకంటే మర్చిపోతాం కదా అని. ఇక్కడ మనకి పువ్వుల్లో కూడా 7 రకాల పువ్వులు ఉండాలండి. తులసితో కలిపి 7 రకాలు ఉండాలి. పళ్ళు కూడా మీ ఇష్టం. ప్రతి వారం మేము ఇలా పెట్టుకోలేము అంటే వారంలో ఒక రోజు అన్నది ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే పళ్ళు కూడా పెద్ద ఏం తెచ్చుకోలేదు, కొబ్బరికాయ పళ్ళు, నెక్స్ట్ 7 రకాల పువ్వులు. ఓగా ఏం కొనుక్కోవద్దు, గులాబీలు ఎలాగ అందరిలో ఉంటాయి, ఎల్లో అంటే మందారాలు అనుకోవచ్చు, గన్నే నీల గన్నేరు అనుకోవచ్చు, ఇలా మన ఇష్టం. మేము దండలు కూడా కుట్టు పెట్టుకున్నాము. అంటే పూజ అనేం కాదు, మ్యాక్సిమం పువ్వులు ఉంటే అలా దండలు అన్నది కుట్టుకొని ఉంచుకుంటాను అనమాట. ప్రత్యేకంగా పూజ అనే కాదు, డైలీ పూజకి డైలీ చేసుకుంటాను నేను. ఇలాగ ఈరోజు ఒకరోజు అంటే వెంకటరమణ పూజ నిత్యం మా ఇంట్లో దీపం అన్నది ఉంటుంది, నిత్యం పూజ అన్నది ఉంటుంది. అంటే ఇంట్లో డైలీ కొంతమంది ఈ వారం ఆ వారం చేసుకోరు, కానీ మా ఇంట్లో నిత్యం ఉంటుంది. ఇలా పువ్వులన్నీ కూడా పక్కన పెట్టాను. బాబు అయితే వెళ్ళిపోయాడండి, ఇంకా పిల్లలు ఉన్నారు, వీళ్ళు కూడా రెడీ అయ్యి వీళ్ళని కూడా రెడీ చేసి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మిగతా ప్రాసెస్ అలా చేస్తాను. ఫస్ట్ నేను పువ్వులు పెట్టేసుకుంటే కొద్దిగా ఈజీగా అవుతుంది కదా. పిల్లల్ని కూడా ఇంకా వాళ్ళు లంచ్ ప్యాక్ చేసాను, ఇంకా వాళ్ళు అయిపోతే మనం నెక్స్ట్ పని చూసుకోవడమే. ఇక్కడ నేను ప్రమిదలు చేసుకోవాలండి, వెంకటరమణ పూజ కోసం ప్రమిదలు చేసుకోవాలి. ఇది కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. అయితే ఇక్కడ మీరు పాలు పంచదార అన్న వేసుకోవచ్చు ప్రమిదల కోసం, అలాగే బెల్లం అన్న వేసుకోవచ్చు. అతనికి బెల్లమే ఇష్టం అని చెప్పి నేను బెల్లమే తీసుకున్నాను. ఇలా పాలు బెల్లం నీట్గా కలుపు, ఇలా ఏంటంటే ఇలా ముక్కల్లా ఉంటే మనకు ప్రమిదలు చేసుకోవడం కష్టం. మీకు అలా అనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చు. ఎన్ని పాలు అయితే పడుతుందో దాంతో ముందు అది కరిగించుకోవాలన్నమాట. బెల్లం నేను పంచదార కూడా గింజల్లా ఉంటుంది. అది కొంచెం కరిగిన తర్వాత మీకు బియ్యం పిండికి అన్నది ఎక్కువే పడుతుంది కనుక పాలు ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఆవు పాలు తీసుకోవాలి, బెల్లం తీసుకోవాలి, అలాగే వరిపిండి తీసుకోవాలి. వరిపిండి అంటే బియ్యం పిండి తీసుకోవాలి. మళ్ళీ గేదె పాలు వాడకూడదు, ఖచ్చితంగా వెంకటరామకి ఆవు పాలే వాడాలి. ఆవు పాలతో మనం ఈ ప్రమిదలన్నా చేసుకోవాలి. నీట్గా ఇలాగా ముద్దలాగా చపాతీ ముద్దలా చేసుకొని 7 ఉండలు అయితే తీసి పక్కన పెట్టుకోండి సమానంగాన. ఇలా 7 ఉండలు తీసుకోవాలి ఒకే సైజులోని. అలాగైతే ప్రమిదలు చిన్నది పెద్దదని రాదు, లేకపోతే ఒకటి పెద్ద. కానీ స్టార్టింగ్ అంటే నాకు కూడా చేయడం వచ్చేది కాదు.
అలా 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 అలవాటు అయిపోతుంది. అందు గురించి అని చెప్పి ఫస్ట్ మనం ఏదన్నా దాంతో ఒక దాంతో ట్రై ఫస్ట్లో సక్సెస్ అవ్వదు, తర్వాత సక్సెస్ అవుతుంది కదా. అందు గురించి ఇలా మొత్తం కూడా నేను ప్రమిదలు చేసుకుంటున్నాను. నాకు కూడా వచ్చి మా చెల్లి నేర్పింది నాకు కూడా. అప్పుడు నాకు తెలియదు యూట్యూబ్లో కూడా ఉంటుంది అని, ఇది తయారు చేయడం యూట్యూబ్లో ఉంటుంది అన్న విషయం నాకైతే తెలియలేదు. మా చెల్లి నేర్పారు, చిన్న ఆవిడకి వచ్చింది, నాకే రాలేదు. ఇలా మా చెల్లి నేర్పిన తర్వాత నేను నేర్చుకుని ఇలా మొత్తం అన్నీ కూడా కిందనే ఇలా ఒత్తుకుంటూ ఉంటే ఇలా చుట్టూ రౌండ్గానే, అంటే లోపల హోల్ అన్నది కొద్దిగా డౌన్కి ఉండాలి, వెడల్పు అన్నది తక్కువ ఉండాలి. వెడల్పు ఎక్కువ ఉంటే కనుక నూనె వేసినప్పుడు కింద పడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఇలాగా హైట్గా వెడల్పు తక్కువగా ఉండేలాగా చూసుకోండి నీట్గా. ఇలా మీకు ప్రమిదలంగా చేయడం ఎలాగానే చూపించమంటే ఒకరోజు మనం ప్రమిదలంగా చేయడం ఎలాగనేది వీడియో చేద్దాము. నీట్గా ఉంటుంది. ఇలా ఖచ్చితంగా బియ్యం పిండి, బెల్లము, ఆవు పాలు తీసుకోవాలి. ఉప్పు అది వేసుకోకూడదు, క్షమించాలి ఇలా చెప్తున్నందుకు. అలాగే నేను వడపప్పు నానబెట్టుకున్నాను కదా, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇది చనివిడండి. చనివిడు ఎలాగా కాదు, బెల్లము, నీళ్ళు, బియ్యం పిండి అంతే. ఫస్ట్ మనం పాలు వేసాం, దీనికి నేను బియ్యం పిండి వేసాను. ఇలా ప్రసాదం స్వామివారికి నేను ఈ రెండే తీసుకున్నాను. చెప్తున్నాం కదా మన వీలుని బట్టి ఎలాగైతే అలాగా చనివిడి వడపప్పు అన్నదే నేను పెట్టుకున్నాను. ఇంకా పళ్ళు. ఇప్పుడు మనం ప్రమిదలు చేసే విధానం చూసాం కదా. ఇప్పుడు నేను ఇలా గ్లాసులు తీసుకున్నాను. చిన్న గ్లాసులు తీసుకొని దానిపైన తమలపాకులు అలా చిన్నవి పెట్టుకోవాలి. ఎందుకంటే నాకు ప్లేస్ చిన్నది కదా, పెద్ద ప్లేస్ ఉన్న వాళ్ళు ఒకే ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెద్ద ప్లేట్ తీసుకుని అలా పెట్టుకున్నా పర్లేదు, నాకు మందిరం చిన్నది కదా అందుగురించి. ఇక్కడ నామాలు పెట్టాలండి. చేత్తో అయితే కొంచెం పిండి కూడా లోపలికి వెళ్తే నెక్స్ట్ మనం పెట్టేటప్పుడు కరెక్ట్గా రాదు. అదే విధంగా మీరు టూత్ పిన్ కానీ లేకపోతే ఇయర్ బడ్ కానీ తీసుకొని ఇలా పెట్టవచ్చు. లేదు మీకు చేతితో కొంతమంది సన్నటి వేలు కానీ ఉంటే ఈజీ అనండి పెట్టడం. నాకు కొంచెం మందంగా ఉన్నాయి కదా, అందుగురించి నేను ఇలా టూత్ పిన్ కానీ ఇయర్ బడ్స్తో కానీ పెడితే అందంగా అంటే నామం అన్నది నీట్గా వస్తుంది. నేను ఇలా పెట్టుకొని ఇలా బొట్లు అనేది పెట్టుకున్నాను. ఇదేంటంటే చందనంతో పెట్టాలి బొట్లు, ఏది కాదు చందనం. అదే గంధం డబ్బాలు దొరికితే డబ్బా అన్నా పర్లేదు, మీరు ఇంట్లో గంధం చెక్కతో నూరుకుంటా అంటే అలాగన్నా పర్లేదు, కానీ ఖచ్చితంగా గంధం బొట్లే పెట్టాలి. ఇలా సోమవారం ముందు అన్నీ రెడీ పెట్టుకోండి, ఎందుకంటే అలాగైతే మీరు మర్చిపోకుండా ఉంటారు. నేను ఫస్ట్ పువ్వులన్నీ పెట్టేసుకొని అప్పుడు లాస్ట్ క్లైమాక్స్లోని ఇలా దీపాలు పెట్టుకున్నాను. ఎందుకంటే ఏం కదిపినా సరే మీకు ఇబ్బంది కదా అని. లాస్ట్ నూనె నెయ్యి అన్నది పోసుకోవాలి. ఇది కూడా ఆవు నెయ్యే, మీకు బయట మార్కెట్లో దొరుకుతుంది కదా. 7 ఒత్తులు, 7 ప్రమిదలు, అలాగే నేను 7 గ్లాసులు పెట్టుకున్నాను. అలాగే నెయ్యి వేసుకున్నాను. ఆవు నెయ్యే ఖచ్చితంగా వేసుకోవాలి.
ఇలా మన ఆవు నెయ్యిలో కొంచెం ఇలా ముంచు. కొంతమంది వెలగడానికని కర్పూరం పెట్టుకుంటారండి, అలా పెట్టుకున్నా పర్లేదు, కానీ మీకు అవసరం లేదు. మనం పర్ఫెక్ట్గా అన్నది ఉంటే అదే ఒత్తులు అన్నీ వేసుకుంటే మీకు అలా కూడా అక్కడ నీట్గా వెలుగుతాయి. ఎంత చక్కగా వెలుగుతాయి అంటే అంత చక్కగా వెలుగుతాయి. కానీ కొంతమంది కర్పూరం వెలగట్లేదు కదా అని కర్పూరం పెట్టుకుంటారు, కానీ ఒత్తు అనేది షార్ప్ చేస్తే ఫ్రంట్ని మీకు దీపాలు అన్నది కరెక్ట్గా వెలుగుతాయి. ఖచ్చితంగా ఆవునే చిన్న వేడి చేసి వేసుకోండి. ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా నేను దీపాలు అన్నది వెలిగించుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా నీట్గా చూసారా ఎంత బాగా వెలుగుతున్నాయో. నేనేవి కర్పూరం పెట్టలేదు, మనం వెలిగించుకునే చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఇలా మనకు ఊదొత్తులు కూడా ఇచ్చుకున్నాను. ఇక్కడ మీకు గోవిందనామాలు టీవీలో వినిపిస్తున్నాయి కదా, అది మీరు టీవీలో పెట్టుకోవచ్చు, లేదంటే బుక్ తీసి చదువుకొని ఇలా మీరు 7 రకాల పువ్వులతోటి పూజ చేసుకోవాలి. మనకి అంటే తులసి ఉంటుంది, పువ్వులు ఉంటాయి కదా, అన్నీ కూడా గోవిందనామాలు చెప్పాలి. బుక్ తీసి చదువుకున్నా పర్లేదు, సెల్లో చూసుకున్నా పర్లేదు. నెక్స్ట్ ధూపం అన్నది ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇలా దీపారాధన అయిన తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టేసుకొని ధూపం అన్నది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. గుగ్గులు సాంబ్రాణి కలిపి, ఏమీ లేదు, నాది ఎప్పుడు కూడా గుగ్గులు సాంబ్రాణి కలిపే ఉంటుంది. అలా కలిపి ఉన్నదాన్ని మనం ఇలా ఇల్లు మొత్తం కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఏమున్నా సరే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. నీట్గా అన్నది మనకి మన మైండ్ కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే తులసి కోట కూడా ఇచ్చుకున్నాను. ఇలా చూసారు కదా, పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఇలాగ ప్రసాదాలు పెట్టుకొని ఇలా దీపాలు అన్నది ఇచ్చుకోవాలి.
7 వారాలు చేయాలి.
హ్మ్.
7 అంటే వెంకటరామూర్తి కంటే 7, ప్రతిదీ కూడా 7 నెంబర్ కదా డిజిట్.
హ్మ్.
అయితే 7 ఒత్తులు వేసుకోవాలి, 7 ప్రమిదలు చేసుకోవాలి, 7 రకాల పువ్వులు ఉండాలి. మీరు ఇంకా దీక్షగా చేయాలంటే 7 రకాల నైవేద్యాలు 7వ వారం పెట్టుకోవాలి, అంటే 8వ వారం పెట్టుకోవాలి. 7వ వారం వరకు చేసి 8వ వారం అన్నది 7 రకాల ప్రసాదాలతో ఉండాలి.
హ్మ్.
పళ్ళు అన్నీ కలిపి 7 రకాలు ఉండాలన్నమాట.
ఏడో వారం ఏం చేయాలమ్మా?
7వ వారం సేమ్ ఇలాగే పూజ చేసుకుంటామని 7 రకాల బూర్లు, గారెలు ఇలా అన్నీ కూడా ప్రసాదం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఈ వెంకటరామూర్తి పూజకి తులసి అన్నది ఉండాలి.
హుహు.
తులసి అన్నది మెయిన్ ఇంపార్టెంట్. తులసి ఖచ్చితంగా పెట్టుకోవాలి. మిగతా ఏ అన్న 7 రకాల పువ్వులు ఉండాలి. మీకు మధ్యలో ఈ 7 వారాలు 7 రకాల పువ్వులు లేకుండా పర్లేదు, కానీ 8వ వారం మట్టి ఖచ్చితంగా 7 రకాల పువ్వులు ఉండాలి. నేను ఇలా అలంకరించుకున్నాను, ఎలా ఉన్నదో మీరే వీడియో చూసి చెప్పాలి. తెలియలేని వాళ్ళకి కూడా ఇంకా కావాల్సితే మీరు కావాలి ఏంటి దాని గురించి నాకు చెప్పాలని చిన్న షార్ట్లో అన్నది నేను అప్లోడ్ చేస్తాను.
ఆ! మేడం గారు మరి దండేశారు కదా!
మా మా పని అమ్మాయికి వచ్చిన డౌట్లు ఎవరికి ఉండవు.
అది కొన్నదా?
పూజ చేస్తుంటే మధ్యలో ఎన్ని డౌట్స్ అడుగుతుందంటే అన్ని డౌట్స్. అయితే ఏంటి నీ డౌట్?
అదే దండ పువ్వుల దండ ఏశారు కదమ్మా! అది కొన్నదా? లేతే ఏటి?
లేదు లేదు, మనం కుట్టిందే నీకు తెలుసు, కాకపోతే మా సబ్స్క్రైబర్స్ కోసం అని అడుగుతుంది.
చాలా బావుందమ్మా.
అయితే దండ మేము కుట్టిందేనండి. రోజు కూడా పువ్వులు కానీ ఉంటే పిన్ని వాళ్ళ ఇంటి నుంచి పంపిస్తారు. అప్పుడు దండలు అన్నది కుడతాం అంటే మేము కుట్టిందే ఇది. ఒక్కోసారి ఉంటే 2-3 కుడతాం పువ్వులు కానీ ఎక్కువ ఉంటే, లేదంటే ఇలా ఒక దండ కుడతాం డైలీ అలాంటి ఇలా వేస్తాం పువ్వులు ఉంటే మటుకి. ఒక్కొక్కసారి లేకపోతే లేదు, ఈ వారం ఆ వారం అనేది ఈరోజు పూజ ఉందని కాదు. అయితే పొద్దున్న తీసినప్పుడు నేను మీకు చూపించాల్సింది, అప్పుడు కూడా దండలన్నీ తీసి శుభ్రం చేసుకొని ఇలా పూజ అనేది తీసుకుని కర్పూరం అనేది ఇస్తున్నాను. మీరు కూడా మాతో పాటు మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంకటరామమూర్తి పూజ అన్నది నిజంగా కూడా చాలా అంటే మనం ఏ అయితే అనుకుంటాం అన్ని కోరికలు కూడా నెరవేరితే మనం నిష్ఠగా దీక్షగా అన్నది చేయాలి. నేనైతే శనివారం పూట అంటే ఎప్పుడైనా మనసు బాగోలేనప్పుడు ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇన్ని వారాలు ఖచ్చితంగా చేసుకోవాలా అని అనిపిస్తుంది ఎవరికైనా. మీకు వీలైనప్పుడు, మీ మనసు బాగోలేదు, ఇంట్లో పిచ్చి పిచ్చిగా సమస్యలు ఇలా ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా ఇలాగన్నది ఆ వారం చేసుకున్నా సరే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెంకటరామూర్తి మాట మాటికి తిరుపతి వెళ్ళలేరు కదా, అందుకని ఇలా మన ఇంట్లోనే అతన్ని తెచ్చి కూర్చోపెట్టుకున్నట్టు ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల పూజ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా చాలా బాగుంటుంది. నేనైతే నమ్ముతాను. మరి మిగతా వాళ్ళు అంటే ఖచ్చితంగానా అందరూ అడగొచ్చు, నేనైతే నమ్ముతాను. నేను చేసి నేను అనుభవంగా చెప్పుకుంటున్న విషయం ఇది. నేను ఎప్పుడైనా సరే నేను వారంలో అంటే కొన్ని కొన్ని వారాలు స్కిప్ చేసి మ్యాక్సిమము శనివారం ఇలాగే చేసుకొని చూస్తాను. కానీ పని అయితే మట్టి చాలా ఎక్కువ ఉంటుందండి. పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాతే నేను ఇలా పూజ అన్నది చేసుకుంటాను, ప్రశాంతంగా చేసుకోవాలని గోవిందనామాలు పెట్టుకుంటూ. ఇందాక అడిగావు కదా లక్ష్మి, గోవిందనామాలు అన్నది మనం చదవడానికి అంత ప్రత్యేకంగా ఇంట్లో ఆడవాళ్ళు కూర్చొని చదవడానికి అవ్వదు. మీరు టీవీలో కానీ సెల్లో కానీ లేకపోతే మీకు వీలైతే బుక్లో అన్నా చదువుకుంటూ మనం గోవిందనామాలు, వెంకటరామ ఇలా ఉంటాయి కదా వెంకటరామమూర్తి పాటలు, ఇలాగ అన్నీ పెట్టుకొని పూజ మ్యాక్సిమం గంట గంటన్నర పడుతుందండి పూజ మట్టుకి. ఖచ్చితంగా అయితే మట్టుకి గంట గంటన్నరే. అందుకే నేను కూడా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత అలా నిదానంగా చేసుకుంటున్నాను, ఈ హడావడి లేకుండా.
చాలా చేశారమ్మా. చాలా చేశారు.
మన సబ్స్క్రైబర్స్ కూడా నచ్చిందో లేదో తెలియాలి. ఇక కర్పూరం ఇస్తున్నాను ఇప్పుడు. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.